జుట్టు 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 ఏం కాదు ఉన్న వాళ్ళకి ఎంత ఉపయోగం చెప్తాడు తలనూ నెరాశడు తగులాట ఉండదు క్షౌరశాలకు వెళ్ళు కర్మ లేదు పేలు కొంపలు గట్టు పెను బాధ తప్పును చుండ్రు బాధలు తప్పి సుఖము కల్గు పెళ్ళాము కోపాన పెనుగులాడెడు వేళ జుట్టింత దొరకదు పట్టుకొనగా అద్దము దువ్వెనల అవసరమే లేదు పరవనితలు వెంట పడుటకల్ల కడకు కుంకుడు సీకాయ ఖర్చు మిగులు తలకు ఉజేయుట సులభమౌను ఇన్ని గణనీయ లాభంవులెంచి చూడ బట్ట తల వాడే పో భాగ్యశాలీ సార్ మీ పర్మిషన్ తోటి నా బట్టతల గురించి మీరు చెప్పారని చెప్పి మా దాంట్లో పోస్టింగ్ పెట్టుకుంటా అలాగే ఏం మరి